హలో అండి, welcome back to my channel. It's me Teju's world, it's me Teja. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే రాగి పిండితో చేసే ఉప్మా ఎలా చేయాలో చూసేద్దాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చూసేయండి. దీని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ కడాయిలో ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటో, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది తొందరగా కుక్ అవ్వడానికి ఇందులో ఒక half table spoon of salt కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మీరు ఇందులో ఇంకా మీకు కావాల్సిన వెజిటబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, పల్లీలు కూడా వేసుకొని చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూడండి ఎంత చక్కగా కుక్ అయిందో. ఇందులో వాటర్ యాడ్ చేసుకొని మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. నేను ఒక కప్పుకి ఒకటిన్నర కప్పు వాటర్ తీసుకున్నాను. ఇలా బాయిల్ అయిన తర్వాత ఇందులో మనం తీసుకున్న రవ్వను యాడ్ చేసుకోవాలి. ఏ రవ్వ అయినా పర్లేదు, గోధుమ రవ్వ అయినా బొంబాయి రవ్వ అయినా ఏదైనా ఒకటికి ఒకటిన్నర వాటర్ తీసుకొని యాడ్ చేసుకోవచ్చు. నేను సెల్ఫ్ వీడియో తీసుకోవడం వల్ల రవ్వ వేసిన తర్వాత మిక్స్ చేశాను, బట్ మీరు మాత్రం రవ్వ వేస్తున్నప్పుడే మిక్స్ చేయండి, అప్పుడైతేనే బాగా వస్తుంది, మిక్స్ అవుతుంది. ఇప్పుడు రాగిపిండి కూడా తీసుకొని మంచిగా వాటర్లో మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న దాన్ని మాత్రమే మనం యూస్ చేయాలి. డైరెక్ట్గా పిండి వేసినప్పుడు సరిగా మిక్స్ అవ్వదు. ఇది కూడా వేసిన వెంటనే మిక్స్ చేస్తూ ఉండాలి. అంతేనండి, ఇది ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రాగిపిండి ఉప్మా రెడీ అయిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఈ రెసిపీ ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.